ఇప్పుడు అమ్మ ప్రత్యక్షమై రాముడికి కళ్ళిచ్చి, ఓ దేవతలారా, వానరులారా, నారద, అందరూ వినండి, నేనే రాముడు, రాముడే నేను, శ్రీరామో లలితాంబిక అందావిడ. అది భగవంతుడు విష్ణుమూర్తి రూపంలో ఉన్నది అమ్మే, అమ్మ రూపంలో ఉన్నది విష్ణువే. అందుకే చాలామందికి తెలియక ఇంతమంది దేవతలు ఏమిటంటారు, ఇన్ని రూపములతో ఉంటుంది కానీ జగదంబయే స్వామి, స్వామియే అమ్మ. అందుకే ఇక్కడ పాఠాంతరాలలో శ్రీరామో లలితాంబిక శ్రీకృష్ణ శ్యామలాదేవి, శ్యామలాదేవి అనే దేవి కృష్ణుడి రూపంలో అవతరించింది, లలితాంబిక రాముడి రూపంలో అవతరించింది. అందుకే రాముడికి అమ్మకి తేడా లేదు. కాబట్టి అమ్మని రాముడు ఉపాసించి అమ్మకి తన కళ్ళు ఇవ్వగలిగాడు. అమ్మ మళ్ళీ ప్రత్యక్షమై ఆయనకి నేత్రాలు ఇచ్చింది. నాయన, వాసుదేవుడనే పేరుతో నీ రూపంలో విహరించేది నేనే, నేనే బ్రహ్మని, నేనే విష్ణువుని, నేనే రుద్రుణ్ణి. ఈ రూప సమస్త లోకాలలో ఉన్న వసువులు, ఆదిత్యులు, సుర సిద్ధ సాధ్య నర కిన్నర పన్నగ యక్ష చారణాసుర విద్యాధర గంధర్వాది జాతులన్నీ నేనే. ఇన్ని ప్రాణుల రూపంలో ఉన్న నేను నీ రూపంలో ధర్మ సంరక్షణ కోసం అవతారాలు ఎత్తుతూ ఉంటాను. అందులో ఇది పరిపూర్ణ మానవ అవతారం, మర్యాద పురుషోత్తమ అవతారం. ఈ అవతారంలో నువ్వు దుష్ట శిక్షణ చెయ్యి, శిష్టరక్షణ చెయ్యి. ఎప్పుడూ ఏకపత్ని వ్రతత్వం చాలా మంచిది అని లోకానికి చాటడం కోసం నువ్వు అవతరించావు. శీఘ్రకాలంలో ఈ వానరుల సాయంతో సీత ఎక్కడుందో తెలుసుకుని లంకానగరం మీదకి దాడికి వెడతావు, రావణాదుల్ని సంహరిస్తావు, సీతని తిరిగి భార్యగా స్వీకరిస్తావు. ఏకాదశ వర్ష సహస్రాణి, పదకొండు వేల సంవత్సరములు రాజ్యపాలన చేస్తావని అమ్మే చెప్పింది. అందుకే మనకి రామాయణంలో కూడా దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ భ్రాతృభిః సహిత శ్రీమాన్ రామో రాజ్యమకారయత్. దశవర్ష సహస్రాణి అంటే పదివేల సంవత్సరములు, దశవర్ష శతాని అంటే పది వందలు, పది వందలు అంటే వెయ్యి, పదివేలు ప్లస్ వెయ్యి కలిపితే పదకొండు వేల సంవత్సరములు రాముడు సోదరులతో ఈ భూమండలాన్ని పరిపాలించాడు, రాజ్య పరిపాలన చేశాడు. ఆయన పరిపాలన కాలం అంతా అపూర్వంగా ఉండేది. అందుకే ఎప్పటికి కూడా ఎవడైనా బాగా పరిపాలన చేస్తే రామరాజ్యం అన్నారు తప్ప ఇంకో రావణ రాజ్యం అనలేదు, విభీషణ రాజ్యం అనలేదు, కిష్కింధ రాజ్యం అల్లా. ఎప్పటికీ రాజ్యం అంటే రామరాజ్యమే, రామరాజ్యమే, రామరాజ్యమే. రాముడికి సాటి వచ్చే రాజు ఈ చరాచర జగత్తులో మరొకడు లేడు. ఈ ప్రసిద్ధి నువ్వు పొందుతావు. పదకొండు వేల సంవత్సరములు రాజ్యపాలన చేస్తావు, శత్రు సంహారం చేస్తావు. తిరిగి ఆ తర్వాత నాలో లీనమైపోతావు. నేనే నీ రూపంలో నారాయణ రూపంలో వైకుంఠంలో ఉంటాను.